Chittoor జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు గ్రామ పరిసర ప్రాంతాల్లో ఆదివారం వేకువజామున పంట పొలాలపై ఏనుగుల గుంపు దాడి చేసినట్లు స్థానికులు తెలిపారు. పశ్చిమ భాగం అటవీ ప్రాంతం నుంచి కల్లూరు సమీపంలోని ఎద్దులవారిపల్లి వద్దకు వేకువజామున ఏనుగుల గుంపు చేరుకుని మామిడి తోటలో ప్రవేశించి కొమ్మలను ఇంచి పంటను నేలరాల్చినట్లు స్థానికులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై అటవీ శాఖ అధికారులు మాట్లాడుతూ పులిచెర్ల మండలంలోకి ఏనుగుల గుంపు ప్రవేశించిందని రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎఫ్బీఓ శ్రీదేవి కోరారు. కల్లూరు రిజర్వ్ ఫారెస్ట్ పరిసరాల్లో ఏనుగుల గుంపు తిష్టవేసిందన్నారు. దీంతో కల్లూరు, గంటవారిపల్లి, పాతపేట, చెల్లవారిపల్లి తదితర అటవీ సరిహద్దుల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆమె వారికి సూచించారు. తెల్లని దుస్తులు ధరించి అడవుల్లోకి వెళ్లరాదని ఆమె ఈ సందర్భంగా కోరారు. ఏనుగుల గుంపు పంట పొలాల వద్ద ఎక్కడైనా రైతులకు కనిపిస్తే తమకు వెంటనే సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు కోరారు.